నమస్తే, welcome to special focus. స్కూలుకు వచ్చే పిల్లలు చుక్కుచుక్కు బండి అంటూ రైలాట ఆడుకుంటూ ఉంటారు. అటువంటిది రైలు స్కూల్కే వచ్చేస్తే ఎలా ఉంటుంది? ఇదిగో ఇలా ఉంటుంది. అదొక రైలు బడి. పిల్లలు పాఠశాలకు పెద్ద ఎత్తున వచ్చేలా ఆకర్షించేందుకు కొత్త విధానంలో బోధనకు శ్రీకారం చుట్టారు ఉపాధ్యాయులు. తరగతి గదులను రైలు బోగీలుగా మార్చి ప్రకృతి అందాలను పాఠాలుగా మార్చి చిన్నారులకు వైవిధ్యంగా విద్యను అందిస్తోంది ఓ ప్రభుత్వ పాఠశాల. దీంతో బడి పేరెత్తితేనే గందరగోళం సృష్టించే పిల్లలు ఇప్పుడు బడికి వెళ్లేందుకు ఉత్సాహం చూపిస్తున్నారు. ఇంతకు ఇది ఎక్కడుందో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. ఉదయం ఎనిమిది గంటలు అయిందంటే చాలు ఆ రైలు పెట్టెలో ఎక్కేందుకు విద్యార్థులు పరుగులు పెడతారు. అందులోనే చదువుల ప్రయాణం సాగిస్తారు. ఇక ఇంటర్వెల్ సమయంలో ప్లాట్ఫామ్ పైకి వచ్చి సరదాగా గడుపుతారు. కంపార్ట్మెంట్లో అటు ఇటు చక్కర్లు కొడతారు. ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ కూడా భోగిలోనే ఉంటారు. విద్యార్థులు ఏంటి, రైలు ఏంటని సందేహం వస్తుందా? ఇక్కడ చిన్న కిటుకుందిలేండి. అది నిజంగా నిజమైన రైలు కాదు, కానీ చిన్నారుల కలల రైలు, విద్యార్థుల చదువుల బండి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని కందికట్కూరు గ్రామంలో గల ప్రాథమిక పాఠశాల ఈ చిక్చుక్ బండి అందరి మన్ననలు పొందుతోంది. ఇక్కడ రైలు మాదిరిగా కనిపిస్తున్న ఈ భవనమే ప్రభుత్వ పాఠశాల. ఇక్కడ విద్యార్థులకు ఎప్పటికప్పుడు నూతన విధానంలో, ఆహ్లాదకర విధానంలో బోధన అందిస్తారు. విద్యార్థులకు నూతన ఉత్సాహాన్ని నింపడానికి వినూత్న ఆలోచన చేశారు. ఉన్న పురాతన స్కూల్ భవనాన్ని మరమ్మతులు చేపించారు ఉపాధ్యాయులు. గతంలో లేని విధంగా ఈ భవనాన్ని చూసి విద్యార్థుల ప్రవేశాల సంఖ్య కూడా పెరిగింది. అన్ని పాఠశాలల్లో కన్నా కూడా ఈ పాఠశాల విభిన్నంగా ఉందని, ఇక్కడ సిబ్బంది కూడా పిల్లల్ని బాగా చూసుకుంటున్నారని, తమకు ఈ పాఠశాల బాగా నచ్చిందని విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
My name is Shyam Kumar Nihata. I am th- I am studying third class. I am a student of M P P S Kandikatkur S C Colony. ఇక్కడ స్కూల్ బాగుంది, కలర్లు కూడా బాగున్నాయి. బడి వేసారు. రోజు స్కూల్ రాబుద్ది అవుతుంది.
స్కూల్ బాగుంది. సార్లు కూడా మంచిగా చదువు చెప్తున్నారు. పెయింటింగ్ చూసినాక బాగుంది.
My name is Sumabindu. I am student of M P P S Kandikatkur S C Colony. I am studying fifth class. My school is colorful and beautiful. రైలు బడి బడి పెయింట్ వేశారు, చాలా బాగుంది. సార్లు అంటే చదువు బాగా చెప్తున్నారు. ప్రైవేట్ స్కూల్ కన్నా చాలా బాగుంది. ఇంట్రడక్షన్ కూడా నేర్పారు.
మామూలుగా పిల్లలు బడికి రావాలంటే పాఠశాలల్లో సరిగ్గా చదువు వెలుగులు నేర్పించే ఉపాధ్యాయులు ఉండాలి. లేదంటే వాతావరణం చిన్నారులకు నచ్చినట్లుండాలి. ఈ రెండూ లేని పక్షంలో పిల్లలు బడికి వెళ్ళడానికి ఇష్టపడరు. పాఠశాలల్లో పిల్లలు అభిరుచి మేరకు ఉపాధ్యాయులతో పాటు ప్రభుత్వ యంత్రాంగం, గ్రామస్తుల ఓ వినూత్న ఆలోచనలకు తెరతీసింది. స్కూలుకు రైలు బండి ఆకారం వేసి పిల్లలను ఆకట్టుకుంటున్నారు. ఆకర్షణీయమైన పెయింట్లతో బొమ్మలు వేసి విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలకు వచ్చేలా దృష్టి మళ్లించే విధంగా చర్యలు చేపట్టారు. విద్యార్థులకు పాఠశాల అనే ఆలోచన రాకుండా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేందుకు రైల్వే స్టేషన్ మాదిరిగా బడిని రూపుదిద్దారు. ఒకప్పుడు ఈ ప్రాథమిక పాఠశాల పాత భవనంలో ఉండేది. విద్యార్థులను ఈ పాఠశాలకు పంపించేందుకు పిల్లల తల్లిదండ్రులు ఇష్టపడేవారు కాదు. అందుకే విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను ఆకట్టుకునేందుకు విద్యాశాఖ అధికారులు, గ్రామస్తులు కొత్త ఆలోచన చేశారు. పాఠశాల మొత్తం రైలు పెట్టెలా మార్చి ఇంజన్, ప్లాట్ఫామ్ సహా పాఠశాలకు కొత్త స్వరూపం తీసుకొచ్చారు. ఎవరైనా కొత్త వారు వచ్చి చూస్తే ఇది నిజమైన రైలు బండి అనుకునేంతలా తీర్చిదిద్దారు. దీంతో ఇప్పుడు ఇక్కడ చదువుకునేందుకు పిల్లలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఇలాంటి ఆలోచనలతోనే విద్యార్థులు పాఠశాలకు రావడానికి ఉత్సాహం చూపుతున్నారని, ఈ వాతావరణంలో ఉపాధ్యాయులు చదువు చెప్పేందుకు ఆదర్శవంతంగా నిలుస్తున్నారని ప్రిన్సిపల్ తెలిపారు.
పాఠశాల ఎంపీపీఎస్ కందికట్కూర్ ఎస్సీ కాలనీ. అయితే మా పాఠశాలలో ఏంటంటే స్ట్రెంగ్త్ పెంచాలి నెక్స్ట్ ఇయర్ అంటే మేము మొన్ననే జూలై ఫస్ట్కే మేము రావడం జరిగింది. రావడంతోనే మాకు ఈ ఆరు నెలల్లో మేము ఈ స్కూల్ను ఎట్లన్నా చేసి డెవలప్ చేయాలి, ఏ ఏ విధంగానైనా ఇక్కడ స్ట్రెంగ్త్ అనేది పెంచాలి, ఒక స్కూల్ను దీన్ని అభ్యుద అభ్యుదయ మంచిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం కొద్దీ ఇక్కడ మేము మేము ఏం చేసినామంటే ముందుగా ఈ కళ్ళ ఈ స్కూల్ కి పెయింటింగ్ వేయాలి. అంటే థీమ్ పెయింటింగ్ ఏదైనా ఒక ఆక పిల్లలకు అట్రాక్షన్ గా ఉండాలని ఏదైనా ఒక థీమ్ తో వేయించాలనే ఉద్దేశం కొద్దీ దీనికి ట్రైన్ అంటే దీనికి సూట్ అయ్యేటువంటి ట్రైన్ థీమ్ తోని వేయించడం జరిగింది, పెయింటింగ్ వేయడం జరిగింది. అయితే ఈ పెయింటింగ్ మరి ఎలా వేయించాలి అని మేమేం చేశామంటే మా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో మేము తీసుకున్నటువంటి తీర్మానానికి అనుగుణంగా పెద్దల అంటే ఈ కందికట్కూరు విలేజ్ యొక్క గ్రామ పెద్దల సహాయ సహకారాలతో దీన్ని మనం పూర్తి చేద్దామని అనుకొని మా మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో ఈ ఈ ఊర్లో ఉన్నటువంటి గ్రామ పెద్దలు మన యాస తిరుపతి గారు అయినటువంటి అమర్, మాజీ సర్పంచ్ అమర్ గారు అయినటువంటి వేణురావు గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారు, ఇట్లా రకరకాల అందరి సహాయ సహకారాలు తీసుకొని మరియు పేరెంట్స్ యొక్క సహాయ సహకారాలతో మేము ఈ రైలు థీమ్ తోని రైలు బడి అనేటువంటి ఆ పేరుతోని మేము ముందుకు రావడం జరిగింది. అయితే మా పాఠశాలలో అదొకటే కాకుండా మేము రకరకాల వినూత్న కార్యక్రమాలు అనేటి మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. అయితే ఒకటి సెల్ఫ్ అంటే ప్రైవేట్ స్కూళ్ళనే కాకుండా ప్రభుత్వ పాఠశాలలో కూడా మంచి విద్యను అందించాలి, ఇంగ్లీష్ మీడియం లో బోధించాలి. ఇంగ్లీష్ మీడియం అనేది ఇక్కడ మేము అది డెవలప్ చేయాలనే ఉద్దేశం కొద్దీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ డే అనేది ఒక రోజు అంటే వారంలో ఒక రోజు మేము ఆ సెల్ఫ్ ఇంట్రడక్షన్ డే అనేది మేము పెట్టడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులు అంటే వారికి వారికి సెల్ఫ్ గా వారు ఇంట్రడక్షన్ అంటే వాళ్ళు ఏంటిది, వాళ్ళ పేరేంటిది, తండ్రి పేరేంటిది, వాళ్ళ స్కూల్ ఏంటి అనేది వాళ్ళు ఫ్లూయెంట్ గా ఇంగ్లీష్ లో మాట్లాడడం నేర్చుకోవడం జరిగింది. ఇలా విద్యార్థులందరూ మంచిగా వాళ్ళు నేర్చుకున్నారు. తర్వాత అదే కాకుండా మేము ఈ మధ్య కాలంలో మా పాఠశాలలో పద్యాల పోటీ నిర్వహించడం జరిగింది. స్కూల్ కాంప్లెక్స్ లెవెల్లో కూడా పద్యాల పోటీ నిర్వహించడం జరిగింది. అంటే అంతర్జాతీయ నిన్న ఉన్నటువంటి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా మా పాఠశాలలో మేము పద్యాల పోటీ నిర్వహించాము. అందులో మా పాఠశాల నుంచి మా పాఠశాల విద్యార్థులు ఒక్కొక్క విద్యార్థి యాభై ఐదు నుంచి అరవై పద్యాలు వాళ్ళు పాడడం జరుగుతుంది. అలా మేము తెలుగులో కూడా అద్భుతమైనటువంటి వాళ్ళను విద్యార్థులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ రకంగా అనేక రకమైనటువంటి కార్యక్రమాలను మేము ఏర్పాటు చేసుకుని మా పాఠశాలను ఏ విధంగానైనా అంటే నెక్స్ట్ ఇయర్ మేము జూన్ వరకు మళ్ళీ పాఠశాల ప్రారంభించేసరికి మా పాఠశాలలో స్ట్రెంత్ను స్ట్రెంత్ను పెంచుకోవడానికి ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి విద్యార్థులు అందరూ చాలా సంతోషపడుతున్నారు. పేరెంట్స్ కూడా చాలా సంతోషపడి ఇంతకు ముందున్నటువంటి బడి కన్నా ఇప్పుడు చాలా మార్పు ఉన్నది సార్, చాలా బాగా ఉంది, మా పిల్లలు కూడా బాగా చదువుతున్నారు అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వీటికి మేము అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
ఉపాధ్యాయులు తీసుకున్న నిర్ణయం పిల్లల తల్లిదండ్రులు కూడా మెచ్చుకునేలా చేసింది. ఏది ఏమైనా ఒక ప్రభుత్వ పాఠశాలను ఇలా మార్చి విద్యార్థులకు విద్యను అందించడం పట్ల అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇవాల్టి స్పెషల్ ఫోకస్. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.